భారతదేశం మీద బ్రిటిష్ వాళ్ళు పెత్తనం చేస్తున్నప్పుడు వాళ్ళకి భయపడుతున్న కాలంలో, వాళ్ళు ఈ దేశం మొత్తం పెత్తనం చేస్తున్న కాలంలో ఎదురు మాట్లాడలేని స్థితులలో పోరాటం చేస్తుంటే అణచివేస్తున్న సమయంలో జలియన్ వాలా బాగులో అనేక మంది ప్రజల్ని చంపినప్పుడు ఒక చిన్నగున్న భగత్ సింగ్, ఏడేండ్లు మాత్రమే ఉన్న భగత్ సింగ్ తన స్కూల్కి వెళ్లకుండా ఆ రోజు జలియన్ వాలా బాగ్ ఘటన జరిగిన వేల మందిని చంపిన ప్రదేశానికి వెళ్ళి అక్కడ తడిసిన మట్టిని, రక్తంతో తడిసిన మట్టిని తీసుకొని ఇంటికొచ్చి మనమైతే పారేస్తుంటాం, లేదంటే అక్కడ వదిలిపెడుతుంటాం. కానీ భగత్ సింగ్ దాన్ని కర్చీఫ్లో కట్టుకొని ఇంటికి వచ్చి ఒక దగ్గర పెడతాడు. ఎందుకని చెప్పేసి వాళ్ళ అక్క అడుగుతుంది, ఎందుకు ఇక్కడ పెడుతున్నావు భగత్ సింగ్ అని చెప్పేసి అంటే ఆయన ఏమంటాడంటే, ఈ దేశ గుండెల మీద పరిపాలిస్తున్న భారతీయులని కుక్కల కంటే జంతువుల కంటే హీనంగా చూస్తూ, కుక్కలు ఇండియన్స్ not allowed అని చెప్పేసి బోర్డులు పెడుతున్న టైంలో ఈ దేశంలో మనుషుల్లా కూడా చూడకుండా అడ్డగోలు కాల్చి చంపుతున్న ఈ బ్రిటిష్ వాళ్ళని ఈ దేశం నుంచి తరమాలంటే నాకు రోజు ఇది కనిపిస్తుండాలి, ఈ ఘటన జరిగిన సంఘటన గుర్తు రావాలి, నేను ఈ దేశం నుండి బ్రిటిష్ వాళ్ళని తరిమి కొట్టాలనే కాంక్ష రోజు రోజుకు పెరగాలి, అందుకోసం ఇది ఇక్కడ పెడుతున్నా అని చెప్పేసి భగత్ సింగ్ చెప్తాడు. ఆ విధంగా ఆ వయసులోనే ఆయన ఆలోచిస్తుంటాడు. మీకు అందరికీ తెలుసు, ఆయన పొలాలకి మనం అందరం పోతూ ఉంటాం. పొలాలకు పోయినప్పుడు ఇప్పుడు సెల్ఫీలు తీసుకుంటున్నాం, అక్కడ మా పొలం ఇట్లా ఉంది అట్లా తీసుకొని సెల్ఫీలు తీసుకుంటున్న కాలం ఇది. కానీ అప్పుడు సెల్ఫీలు లేవు కదా, సెల్ ఫోన్ లేవు కదా. పొలాలకు అందరిలాగానే ఆయన కూడా వెళ్ళిండు. వెళ్ళిన తర్వాత అక్కడ నాన్నని అంతకుముందు 2-3 సార్లు అడిగిండు, విత్తనాలు వేస్తే ఏమవుతాయని చెప్పేసి. మొక్కలు అవుతాయి, వరి వస్తుంది, అవి మనం వండుకొని తింటామని చెప్పేసి. ఇంకో మామిడి విత్తనం పెడితే ఏమవుద్ది అని చెప్పేసి అడుగుతాడు. అది కూడా మొక్క అవుతుంది, వృక్షం అవుతుంది, అనేక కాయలు కాస్తుంది, వాటిని మనం తినొచ్చు అని చెప్పేసి అంటారు. అయితే ఒకరోజు ఈయన కూడా భగత్ సింగ్ పొలానికి వెళ్ళిండు. పొలానికి వెళ్ళిన తర్వాత వాళ్ళ నాన్నకు నిలవకుండా ఒకటి నాటుతా ఉన్నాడు. నాటి నీళ్ళు పోస్తున్నాడు ఆడ. వాళ్ళ నాన్న అడుగుతాడు, ఏంది నాన్న నువ్వు ఇక్కడ నీళ్లు పోస్తున్నావు అని చెప్పేసి. నీళ్లు నేను ఒక విత్తనం నాటినా, ఇది మామూలు విత్తనం కాదు, మామూలుగా జరిగే విత్తనం కాదు, మామూలు పెరిగే విత్తనం కాదు, ఇది ఒక తుపాకీ విత్తనం నాటుతున్నా, ఇది మొక్క అవుతుంది, వృక్షం అవుతుంది, అనేక కాయలు కాస్తుంది. ఆ తుపాకీ కాయలన్నిటి తీసుకుపోయి అందరి దేశంలో ఉన్న అందరికీ ఇస్తా, వాళ్ళందరూ ఈ దేశం నుండి తిరిగి బ్రిటిష్ వారిని తరిమి కొట్టడానికి ఉపయోగిస్తారు అని చెప్పేసి భగత్ సింగ్ చెప్తాడు. అంటే అంత చిన్నగా ఉన్నప్పుడే ఈ దేశం కోసం త్యాగం చేయాలనే కాంక్ష, ఓ పట్టుదల ఆయన చైతన్యం చేసుకోవడం జరిగింది. అదే కాకుండా ఆయన పెద్దగా అయిన తర్వాత కూడా కబడ్డీలా ఆడుతూ ఉంటారు జనరల్గా, మీరు సినిమా కూడా చూసి ఉంటారు. కబడ్డీ ఆడుతున్నప్పుడు గెలవాలన్నప్పుడు ఇతరులతో ఫైట్ చేస్తున్నప్పుడు మామూలుగా గెలవడం వేరు, మనోళ్ళతో మాట్లాడితే. అది బ్రిటిష్ వాళ్ళు అయి ఉంటే ఆ బ్రిటిష్ వాళ్ళతో ఆడుతున్నప్పుడు కంపల్సరీ గెలవాల్సిందే అని చెప్పేసి భగత్ సింగ్ తన సహచరులకు చెప్పేవాడు. గెలవడం అంటే భారతీయులు మామూలుగా గెలవడం కాదు, వాళ్ళు ఏదైనా పథకం ఇస్తే పారేయడం అయితే అది కూడా మా గుండెల మీద పెట్టుకున్నాడు. ఎందుకు గుండెల మీద పెట్టుకున్నాం, పారేయాలి కదని చెప్పేసి సహచరులు అడుగుతారు ఆయనని. నేను ఇది పారేయను, ఇక్కడ పెట్టుకున్నా, ఎందుకంటే నా గుండెల మీద, ఈ భారతదేశ గుండెల మీద బ్రిటిష్ వాడు పరిపాలిస్తున్నాడు, వాడిని ఈ దేశం నుంచి తరిమి కొట్టాలి, అందుకోసం మనం కంకణ బద్దులు కావాలి, అందుకు గుర్తుగా నేను ఇది పెట్టుకుంటున్నా అని చెప్పేసి భగత్ సింగ్ చెప్తాడు. అట్లా అనేక సందర్భాల్లో భగత్ సింగ్ ఈ దేశం కోసం ఆలోచిస్తుంటాడు. చాలా మంది దేశంలో స్వాతంత్రం కోసం పనిచేసినామని చెప్పుకుంటారు, కానీ వాళ్ళు ఎవరు ప్రాణాలు త్యాగం చేయలే. ప్రాణాలు త్యాగం చేస్తామని చెప్పుకుంటే వాళ్ళు కూడా పారిపోయారు. మీకు తెలుసు, ఆయన సావర్కర్ అంటే ఆయన అరెస్ట్ అయింది, ఆయన కూడా స్టార్టింగ్ లో ఉద్యమంలో పాల్గొన్నాడు. ఆయన జైలుకు తీసుకుపోయి జైలు వేసిర్రు, అండమాన్ పంపించిర్రు. అండమాన్ పంపించిన తర్వాత నీకు యావజీవ కారాగార శిక్ష చేస్తాం, నువ్వు ఉంటావని చెప్పేసి ఉండాలని చెప్పేసి చెప్తే ఆయన ఏం చేసిండు, 5 రోజులు ఉన్నాడు. అప్పటి నుంచే ఆయనకు వెనక ఆలోచించడం, నేను ఇంట్లో ఉండి ఏం చేయాలి, బయట ఉంటానంటే నలుగురితో మాట్లాడే అవకాశం ఉంటుంది, జైల్లో నీ తిండేంది, కథ ఏంది, ఈ బతికేంది నా పరిస్థితి అని చెప్పేసి అనుకున్నాడు ఆయన. ఒక నెల రోజుల తర్వాత ఇక ఉండలేక ఆయన ఒక లెటర్ పెట్టుకుండు, బ్రిటిష్ రాణి కోసం ఒక లెటర్ రాసి ఉత్తరం రాసిండు. అమ్మ, నువ్వు మా ఈ భారతీయులు ఒక పసిపిల్లాడి గురించి నువ్వు ఆలోచించాలి, చాలా ఇబ్బందులు పడుతుండే ఈ పసిపిల్లాడు, ఈ పసిపిల్లాడిని ఇంట్లో ఉంచడం వల్ల ఉపయోగం లేదు, బయటికి వస్తే నిన్ను పొగడ్డానికి కోసం నేను నలుగురిని తయారు చేయగలుగుతా, నువ్వు నన్ను బయటకు పంపించకపోతే ఎట్లా తల్లి అని చెప్పేసి లెటర్ పెట్టుకున్నాడు. బయటికి వస్తే మీకు దండం పెట్టే వాళ్ళని ఒక్కట్లు కాదు వందల మందిని తయారు చేస్తా అని చెప్పేసి సావర్కరు వెంటనే దండం పెట్టే ప్రోగ్రాం పెట్టుకున్నాడు. కానీ భగత్ సింగ్ జైలుకు పోతా అని తెలిసి ఒక పొగ బాంబు వేస్తే అక్కడ ఉన్న చట్టాలు ఆపాలనుకున్నప్పుడు, ఈ దేశంలో కనీసం మీటింగ్లు పెట్టుకోవడానికి అవకాశం లేనప్పుడు, లేకపోతే కార్మికులకు సంఘం పెట్టుకోవాలని అవకాశం లేనప్పుడు ఇట్లాంటి చట్టాలు తీసుకుపోతా ఉన్నారు. ఈ చట్టాలను ఆపాలి, ఇది భారతీయులకు నష్టం, కాబట్టి ఈ చట్టం ఆపడం కోసం ఒక శబ్దం చేయాలని చెప్పేసి భగత్ సింగ్ అనుకున్నాడు. ఏంటా శబ్దం? ఒక పొగ బాంబు వేసిండు. పొగ బాంబు వేస్తే అరెస్ట్ అవుతామని తెలుసు, జైలుకి పోతాడని తెలుసు, అవసరమైతే ఉరి తీస్తారని చెప్తూ చంపుతారని కూడా తెలుసు. అయినా భగత్ సింగ్ నేనే పోతా అని చెప్పేసి, వేరే వాళ్ళు పోతే జైళ్ళలో వాదిస్తారో లేదో, వేరే వాళ్ళు పోతే కోర్టులలో వాదిస్తారో లేదో, నేను బాగా వాదించగలను, అందుకోసం నేనే జైలుకి పోతా, నేనే అరెస్ట్ అవుతా, నా ప్రాణం పోయినా పర్వాలేదని చెప్పేసి భగత్ సింగ్ ముందుకొచ్చి అది చేసేయడం జరిగింది. ఒక పాంప్లెట్స్ పంచుకుంటూ తప్పించుకునే అవకాశం ఉన్న బయటికి వెళ్లకుండా భగత్ సింగ్ అరెస్ట్ అయ్యిండు, జైలుకు పోయిండు. జైళ్ళల్లో తినకుండా అక్కడ హక్కులు కావాలని చెప్పేసి నెల రోజులు వాళ్ళు దీక్షలు చేశారు, అక్కడ హక్కులు సాధించుకున్నారు. నీళ్ళు పాలు దాపాలని చెప్పేసి ముక్కులకెళ్ళి నోట్లకెళ్ళి పోయకపోతే ముక్కులకెళ్ళి పైపు పెట్టి పోసిన గొంతులో పట్టి అది పట్టుకొని ఆ పాలు తాగకుండా నీళ్లు తాగకుండా 60 రోజుల పాటు ఉన్న పరిస్థితి మనం చూసినాం. కాబట్టి భగత్ సింగ్ ఆశయాలని తెలుసుకోవడం కోసం మనం మాట్లాడడం అంటే అంతటి త్యాగం చేసిండు ఆయన. ఈరోజు దేశభక్తి అంటే చాలా చెప్తా ఉన్నారు దేశభక్తి గురించి మాట్లాడే వాళ్ళందరూ. దేశభక్తి అంటే ప్రాణం ఇవ్వడం కాదట, దేశం కోసం ప్రాణాలు ఇవ్వడం కాదట. దేశభక్తి అంటే అవతల మతోళ్ళని కొట్టడం అట. దేశభక్తి అంటే ఇంకో కులాన్ని కొట్టడం అనమాట. దేశభక్తి అంటే ఈ దేశంలో ఉన్న ప్రజలు విద్యార్థులకు స్కాలర్షిప్లు రాకపోతే వాళ్ళని అడిగేవాడు దేశభక్తుడు కాదు, స్కాలర్షిప్లు ఇయ్యనంటాడు దేశభక్తుడు అని చెప్పి చెప్తున్నారు. ఈ రోజు నిరుద్యోగులకు ఉద్యోగాలు కావాలని చెప్పేసి అడిగితే దేశభక్తి కాదట. ఉద్యోగాలు ఇవ్వకపోతే మాట్లాడకపోతే సపోర్ట్ చేసి కూర్చుంటే వాళ్ళు దేశభక్తి అట. ఈరోజు ప్రేమిస్తే పెళ్లి చేసుకోకుండా మోసం చేస్తే దేశభక్తి కాదట. ప్రేమించిన పెళ్లి చేసుకుంటే వాళ్ళు దేశద్రోహులట. ఇది ఈరోజు చెప్తా ఉన్నారు. అందుకోసమే మనం ఒకటి గుర్తుంచుకోవాలి, ఈరోజు భగత్ సింగ్ నిజమైన దేశభక్తుడు. ఆయన నిజంగా ప్రాణాలు ఇచ్చిండు. అట్లా ప్రాణాలు ఇచ్చిన వారసత్వాన్ని మనం ముందు తీసుకుపోయే ప్రయత్నం డివైఎఫ్ఐ చేస్తుంది. భారత ప్రజాతంత్ర యువజన సమాఖ్య డివైఎఫ్ఐ భగత్ సింగ్ ఆశయాలని ముందుకు తీసుకుపోవాలని చెప్పి ప్రయత్నం చేస్తుంది. భగత్ సింగ్ ఆశయాన్ని ముందుకు తీసుకుపోవడం అంటే ఈ దేశం కోసం పనిచేయడమే. ఈ దేశం అంటే మట్టి కాదు, దేశం అంటే మనుషులే అని చెప్పేసి గురజాడ చెప్పిండు మనకి. ఆ గురజాడ వారసత్వంతో దేశంలో ఉన్న మనుషుల తరపున నిలబడడం, వాళ్ళ తరపున మాట్లాడడం, వాళ్ళ కోసం ప్రశ్నించడం, వాళ్ళ కోసం గొంతెత్తడం నిజమైన దేశభక్తి. ఆ దేశభక్తిని పుణికిపుచ్చుకొని ముందుకు తీసుకుపోతున్న సంఘం భారత ప్రజాతంత్ర యువజన సమాఖ్య, డివైఎఫ్ఐ, ఎస్ఎఫ్ఐ లాంటి సంఘాలు. వీటన్నిటిని ఈ ప్రయత్నంలో భగత్ వారసత్వంగా మనం ముందుకు పోవడానికి కోసం ఇక్కడ ఉన్నోళ్ళు ఆ ఆశయాల్ని ముందుకు తీసుకుపోవడం కోసం ప్రయత్నం చేస్తారని చెప్పేసి ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.